ఏంటంటే రబీ డ్రై అందరికీ నమస్కారం. నా పేరు J Eliezer, district project manager, Andhra Pradesh community manager natural farming, Kakinada జిల్లా. ప్రస్తుత రబీ సీజను చాలా ముందుకు సాగుతుంది. దీనికి గాను ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో మరి వరి, జీడి మామిడి, మామిడి అపరాలు పండించడానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యంగా PMDS, RDS అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మరి గ్రోత్ స్టిమ్యులెంట్స్ అనగా బయోస్టిమ్యులెంట్, జీవ ఉత్ప్రేరకాలు కూడా చాలా మరి ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఇందులో భాగంగా ప్రతి కేడరు కంపాక్ట్ బ్లాక్ వేయాలని, అదేవిధంగా రైతుల చేత కంపాక్ట్ బ్లాక్ వేయాలనే ఉద్దేశంతో మా గౌరవ ఈవీసీ గారు ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను మేము అపరాల్లో ఏక పంట కాకుండా పలు పంటలు వేయడానికి మేము ఒక సీడ్ మిక్స్ తయారు చేయడం జరిగింది. అపరాల్లో రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, చీడపీడలు, అదేవిధంగా కొన్ని వాతావరణ పరిస్థితుల వలన మరి అనుకున్న దిగుబడులు సాధించట్లేదు. కాబట్టి ఈ యొక్క సిస్టంలో మేము ఒక 4 నుంచి 5 రకాల మరి పంటలను జోడించాలని మేము ఈ సంవత్సరం నుంచి ప్రయోగాత్మకంగా ఈ క్యాడర్ బ్లాక్స్లోనూ వేయించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఆవాలు, నువ్వులు, మరి మొక్కజొన్న, అదేవిధంగా బొబ్బర్లు అనే విత్తనాలు దీంతో జోడించడం జరిగింది. తద్వారా మరి మనకి న్యాచురల్ ఎనిమీస్ అనేది బాగా అభివృద్ధి చెందుతాయి. తద్వారా ఈ చీడపీడల ఉధృతి తగ్గుతుందని అపరాల్లో మేము ప్రవేశపెడుతున్నాం. అదేవిధంగా ఘనజీవామృతం అనేది కూడా తప్పనిసరిగా అపరాల్లో 200 కేజీలు వాడాలని, దాంట్లో బయోచార్ కలిపి వాడుకున్నట్టయితే మరి వాప్స్ అనేది తయారయ్యి మరి మనకు నీరు లేకపోయినా కానీ అధిక దిగుబడులు సాధించడానికి దోహదం చేస్తుంది. ఆ ఇంటర్వెన్షన్ ఒకటి ప్రవేశపెట్టదలుచుకున్నాం. అదేవిధంగా ఈ యొక్క రబీ ప్యాడీ వచ్చేటప్పటికి మేము ఘనజీవామృతం అనేది 400 నుంచి 600 కేజీలు వేయడం, బయోచార్ కలపడం, తద్వారా మరి ఈ యొక్క కెమికల్ ఫీల్డ్ తోటి పోటీ పడే విధంగా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా వరి పంట కూడా ధీటుగా ఉండేటట్టు మేము చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా A grade model, ATM model, compact block models అనేవి కూడా ఈ జిల్లాలో మేము విస్తృతంగా చేయాలని మా గౌరవ ఈవీసీ గారు మరి ప్రతిపాదించారు. కాబట్టి మేము ఆ విధంగా చర్యలు తీసుకోండి. ఇందులో భాగంగా కేడర్ అందరికీ శిక్షణా కార్యక్రమం అనేది ఇవ్వడం జరుగుతుంది. జిల్లాలో పనిచేస్తున్న 420 మందికి దశల వారీగా మరి మేము శిక్షణా కార్యక్రమం ఇస్తున్నాం. ఇది ఒక ప్రతి శిక్షణా కార్యక్రమం 5 రోజులు నిడివి ఉంటుంది. ఇందులో ప్రతి థీమాటిక్ అనగా మనకి మార్కెటింగ్ కానీ, అదేవిధంగా మనకి సస్యరక్షణ మీద కానీ, పంటల యాజమాన్య పద్ధతులు, అదేవిధంగా మరి ఎలాగ డేటా చేయాలి, అదేవిధంగా కమ్యూనిటీ మొబిలైజేషన్ ఏ విధంగా చేయాలనేది కూడా మేము ఈ యొక్క కేడర్ అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో దీని ద్వారా రైతుల యొక్క ఆదాయం పెంచాలి. క్లైమేట్ రిజిలియన్స్ అనేది వాతావరణంలో మరి విపరీతమైన మార్పులు అనేవి వస్తున్నాయి. వాటిని ఎదుర్కొని మరి పంటలు ఏ విధంగా పంటలు పండించాలి, 365 రోజులు పచ్చగా ఎలా ఉంచాలి అనేది మెయిన్ కాన్సెప్ట్గా తీసుకుని మేము దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దీని ద్వారా రైతు ఆదాయం పెరగడం ఒక ఎత్తు అయితే పర్యావరణ పరిరక్షణకు చాలా దోహదం చేస్తుంది. ముఖ్యంగా పలు పంటల విధానం ద్వారా మరి క్రాప్ బయోడైవర్సిటీ పెరుగుతుంది, ఎనిమల్ బయోడైవర్సిటీ పెరగడం ద్వారా మరి సుస్థిర వ్యవసాయం చేయడానికి, మరి అదేవిధంగా క్లైమేట్ రెసిలియన్స్ అనగా మనకి ఏమన్నా తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా, అధిక ఎండ వచ్చినా కానీ పంటలు తట్టుకుని నిలబడతాం, మరి నిరంతర ఆదాయం పొందేటట్టు మేము చర్యలు తీసుకుంటున్నాం. Thank you.
Okay, thank you.
Okay.